R G five news కి స్వాగతం. నంద్యాల జిల్లా సెప్టెంబర్ పద్నాలుగు లోక్ అదాలత్ సమస్యల పరిష్కారం కోసం ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. జడ్జితంగమణి. డోన్ సబ్ కోర్టు నందు సెప్టెంబర్ పద్నాలుగున మెగా లోక్ అదాలత్ జరుగుతుంది. కావున ఈ సదవకాశాన్ని సబ్ కోర్ట్ డివిజన్ పరిధిలోని సమస్యల పరిష్కారం కోసం కోర్టుకు సంబంధించిన కేసులు పరిష్కారం చేసుకోవాలి. ఈ అవకాశాన్ని డోన్, బేతంచెర్ల, కృష్ణగిరి తదితర మండలాలకు సంబంధించి కోర్టు సమస్యలు పరిష్కరించుకోవాలని, ఈ అవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని జడ్జి తెలిపారు.
ఓకేనా? డోన్ పట్టణ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నేను మండల్ లీగల్ సర్వీస్ చైర్పర్సన్ మరియు సబ్ కోర్ట్ జడ్జిని. నా పేరు ఎస్ తంగమణి. మనం ముఖ్యంగా ఈ నెల పద్నాలుగో తారీఖున, సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున మెగా లోక్ అదాలత్ ఈ కోర్టు ప్రిమిసెస్లో నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా, ప్రజలు మరియు కక్షిదారులు వాళ్ళ యొక్క కేసుల్ని సత్వర పరిష్కార మార్గంగా లోక్ అదాలత్ల ద్వారా కక్షిదారులు పూర్తిగా వాళ్ళ కేసు నుంచి విముక్తి కావాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ కేసులంతా కూడా కాంపౌండబుల్ కేసెస్, ఏవైతే రాజీ పడదగినటువంటి కేసులు ఉన్నాయో వాటిని మాత్రమే పరిష్కారం చేయడం జరుగుతుంది. అదే కాకుండా N I act cases, D V C cases, M C, ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏలు ఇవన్నీ కూడా మీరు మీరు కంప్లైనెంట్లు, ముద్దాయిలు మాట్లాడుకొని కోర్టు ప్రిమిసెస్కి వస్తే వాళ్ళ అడ్వకేట్లతో మాట్లాడుకొని పోలీస్ వారి సహాయ సహకారాలతో వాళ్ళ కేసుల్ని పరిష్కారం చేసుకోవాలని ఈ సభాముఖంగాను మరియు పత్రికాముఖంగాను ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగాను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రజలందరూ మరియు కక్షిదారులందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా డోన్ ప్రజలకు మరియు చుట్టుపక్కల ప్రాంతాలైనటువంటి కృష్ణగిరి మరియు బేతంచెర్ల, రాప్తాడు, తర్వాత వెల్దుర్తి ఈ మండలాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా కోరుకోవడం జరుగుతుంది. నమస్తే.